హాయ్ అండి, welcome to Shanmukh Cooking Recipes. ఈరోజు స్పెషల్ అండి స్వీట్ అండి. ఇది చాలా చాలా బాగుంటుంది eggతో అనమాట. eggతో స్వీట్ ఏంటని అనిపిస్తుంది కదా, అవునండి, చాలా బాగుంటుంది. eggతో చాలా చాలా రుచిగా ఉంటుంది. పెద్దలు కానీ పిల్లలు కానీ ఇష్టపడిన వాళ్ళు ఉండరండి. ఇది అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇది చూస్తానికి మైసూర్ పాకులా ఉంది కదా, కానీ అది కాదండి, తింటే కానీ తెలుస్తుంది మీరు, అంత బాగుంటుంది అనమాట. చూడండి ఒకసారి ఈ స్వీట్ కనుక ఇలా తీసినట్టయితే ఎంత బాగుంటుంది అనమాట. స్మూత్గా వెన్న నోట్లో వెన్న వేసుకుంటే ఎలా కరిగిపోతుందో అలా కరిగిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఎంత పదార్థాలు ఏంటో చెప్తాను, మీరు ఆ విధంగా చేసుకోండి. ముందుగా బాండి తీసుకోవాలండి. తీసుకొని మనము ఒక కప్పుతో షుగర్ తీసుకోవాలి. ఏ కప్పుతోనైనా కూడాను, గ్లాస్తో కానీ కప్పుతో కానీ, లేకపోతే కొలతల ప్రకారమైనా టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఏదైనా కానీ ఇట్లా తీసుకునేటప్పుడు ఏదైనా ఒకటే కొలత ఉండాలన్నమాట. షుగరు ఒక కప్పు వేసుకున్నాం కదా, అదే కప్పుతో సేమ్ అదే కొలతలో నెయ్యి కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇది కప్పుతో కాబట్టి మనకి కప్పులో కప్పుడు ఎన్ని ఎగ్స్ పడతాయో అన్ని ఎగ్స్ వేసుకోవాలన్నమాట. నాకు త్రీ ఎగ్స్ పట్టినాయి అనమాట. ఈ త్రీ ఎగ్స్ వేసుకొని మనం ఇప్పుడు మనం అందులో నెయ్యి అన్న షుగర్ వేసుకున్నాం కదా బాండీలో, అందులో ఇవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం ఒకసారి ముందర కలుపుకోవాలండి. అప్పుడే స్టవ్ వెలిగించొద్దు. మొత్తం కలుపుకొని బాగా మొత్తం కలిసే విధంగా షుగర్ కానీ నెయ్యి కానీ ఎగ్ కానీ మొత్తం కలవాలన్నమాట. ఇలా కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగ కలుపుతాము. ఇలా కలిపేసిన తర్వాత బాగా అంతా కలిసిపోవాలి. షుగర్ కూడా కొంచెం కరిగిన తర్వాత అప్పుడు మనం స్టవ్ వెలిగించుకోవాలండి. అప్పుడు వెలిగించుకొని మనం ఇప్పుడు వెలిగించుకున్నాం కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి. చాలా ఈజీ అండి ఈ స్వీటు, చాలా చాలా రుచిగా ఉంటుంది. చుట్టాలు ఎవరైనా వచ్చినా కూడా అప్పటికప్పుడే క్షణాల్లో చేయొచ్చు అనమాట, అంత రుచిగా ఉంటుంది. అసలు వాళ్ళే ఆశ్చర్యపోతారు, ఇది ఏ విధంగా చేశారు, ఎలా చేశారు అని, అంత బాగుంటుంది అనమాట. ఈ విధంగా తిప్పుతూ ఉండాలండి. మనం అటు ఇటు ఏం వెళ్ళకుండా అక్కడే దగ్గరే ఉండాలి, లేకపోతే కనుక ఎగ్గుది కదండి, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఇలా చేసుకుంటుంటున్నప్పుడే మనకి మంచి స్మెల్ వస్తుంటుందండి, ఇల్లంతా స్మెల్, మంచి స్వీట్ కమ్మనైన వాసన వస్తుంది. ఈ విధంగా చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇప్పుడు కొంచెం దగ్గర పడతా ఉంది కదా, మనం అలా కలుపుకుంటానే ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటా ఉంటుంటే దగ్గర పడతా ఉంటుంది. ఇదంటే అసలు ఎంత బాగుంటుందంటే పిల్లలైతే అసలు వదలరు. పిల్లలు ఏంటి మనం కూడా అంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇది ఎంతసేపు పట్టదు, కొద్దిసేపే పట్టినా రుచి మాత్రం చాలా అమోఘంగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటున్నప్పుడు మనకి కొంచెం దగ్గర పడుతూ ఉంటుందండి. దగ్గర పడుతున్నప్పుడు అది ఏంటంటే కలుపుతూ ఉన్నప్పుడు మనకు పూసలు పూసలుగా వస్తుంది అనమాట. నెయ్యి అందులో కరిగిపోయి షుగరు నెయ్యి అంతా ఇదయ్యి ఎగ్ కూడాను మనకి లోపల ఇదైపోయి నెయ్యిలో ఏగిపోయి అనమాట. బాగా ఇది దగ్గర పడుతుంటుంది అనమాట. ఇలా దగ్గర పడుతున్న దాకా తిప్పుతూనే ఉండాలి.
అడుగంటకుండా తిప్పుతూ ఉండాలండి. ఈ విధంగా తిప్పుతూ ఉన్నప్పుడు మనకు నెయ్యి కూడా పైకి వస్తూ ఉంటుంది. అలాగే తిప్పుతా తిప్పుతూ ఉండాలి. ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ మినిట్స్ దాకా తిప్పాలండి. ఈ విధంగా తిప్పుతూ ఉంటే మనం అక్కడే నిలబడి చేయండి. అప్పుడైతేనే కమ్మగా ఉంటుంది స్వీట్ అనమాట, అంత రుచిగా ఉంటుంది. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది చూసారా. అలాగా పూసల పూసలుగా మనకి పట్టుకొని చూస్తే అనమాట ఇవి బాల్స్ బాల్స్గా రావాలన్నమాట. ఆ విధంగా అలా బాల్స్ వచ్చి మనకి నెయ్యి పైకి తేలుతా అసలు చాలా బాగుంటుంది అనమాట. చూస్తుంటేనే చూసారా ఎంత బాగుందో నోట్లో కదా, అంత బాగుంటుంది, నోరు ఊరిపోతుంది చూసారా. ఈ విధంగా అయిందని మనకి ఇంకా దగ్గర వచ్చేదాకా బాగా కలుపుకుంటూ ఉండాలి. మనకి నెయ్యి వదిలేస్తుంటుంది అనమాట. ఆ విధంగా చేసి అడుగు అంటకుండా చూసుకోవాలి. ఉంటే అడుగు అంటుతూ ఉంటుంది. మంచి మనకు మందపాటి దాంట్లో చేసుకుంటే బాగుంటుంది. చూసారా ఎలాగొచ్చేస్తుందో, పూసలు పూసలుగా బాల్స్ బాల్స్గా వచ్చిందన్నమాట. ఇప్పుడు మనము దీంట్లో కొంచెం ఇలాచి పొడి వేసుకోవాలి. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదంటే అది కాకుండా కలర్ ఉంటే వేసుకోవచ్చు, ఎల్లో కలర్ అలాంటిది అయితే కలర్, లేకపోతే అవసరం లేదు. కలర్ వేయకుండానే మనకి సరిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. ఈ విధంగా అయిపోయింది. ఇలా దగ్గర పడుతున్నప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. మొత్తం ఒక దగ్గరికి తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలన్నమాట. మనం చూసారా అన్ని చూసారా ఎలా వచ్చేస్తుంది. ఇది చివరి దాకా చూస్తేనే మీకు అర్థమవుతుందండి, లేకపోతే మధ్యలో ఆపేస్తే మీకు ఏం అర్థం కాదనమాట. ఈ విధంగా చేసి మనకు నెయ్యి అంతా దగ్గరికి వస్తుంటుంది కదా, కాసేపు ఒక టెన్ మినిట్స్ వదిలేయాలి. కాసేపు వదిలేయాలి. మనం ఏ ఫ్రిడ్జ్లోనూ వేటిలోనూ పెట్టకూడదు. మనకి మామూలుగా రూము టెంపరేచరే సరిపోతుంది అన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత చూసారా, ఇప్పుడు మనం టెన్ మినిట్స్ అయింది కాబట్టి కొంచెం ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. అసలు eggతో స్వీట్ ఏంటి అనిపిస్తుంది అనమాట, అంత రుచిగా ఉంటుంది. అసలు నోట్లో వేసుకుంటే వెన్న ముద్దలా కరిగిపోతుంది. మనకి మైసూర్ పాకన్నా అంత అనిపింది కానీ అంత చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసేసుకొని మనకి ఆ నెయ్యి వస్తుంటుందండి. ఆ నెయ్యి వచ్చినప్పుడు మనం ఒక గిన్నెలోకి పెట్టుకొని ఆ నెయ్యి అంతా ఉంచేసుకోవాలన్నమాట. అప్పుడు ఎందుకంటే మొత్తం నెయ్యి అంతా మనకి చివరిలో అంత నెయ్యి వేసారేంటి ఈవిడే అని అనుకోవచ్చు, అది మనకి చివరికి వచ్చేస్తుంది. అంత ఎంత టేస్ట్కి అంత నెయ్యి వేస్తేనే అంత రుచిగా ఉంటుంది అనమాట. నెయ్యి అంతా మనము గిన్నెలోకి తీసేసుకుంటే మొత్తం నెయ్యి అంతా వచ్చేస్తుంది అనమాట. కాసేపు అట్లా పెట్టేసి ఉంచేయాలి. ఈ విధంగా ఉంచితే మనకి అంతా వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత అప్పుడు మనం ముక్కలు విడివిడిగా చేసేసుకోవాలి. అది నెయ్యి వచ్చేసింది కదా, కొంచెం స్వీట్కి పట్టి ఉంటుంది, స్వీట్కి పడితేనే కదా రుచిగా ఉంటుంది. ఈ విధంగా చేసిన తర్వాత మనం ముక్కలు కట్ చేసుకోవాలంటే చక్కగా జాగ్రత్తగా కట్ చేసుకోండి, తిరగకుండా చూసుకొని అన్నీ ముక్కలు తీసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా వాటిలన్నింటినీ మనం చాట్లో పెట్టుకొని డెకరేషన్ చేసుకోవటం. చూసారా ఎంత ఈజీగా వస్తుందో స్వీట్, ముక్కలు చక్కగా చక్కగా పీసెస్ వస్తున్నాయి అన్నమాట. కంగారు పడిపోయి తడిగా ఉన్నప్పుడు ఓకే ముక్కలు కట్ చేయండి, ఆరాలండి, ఆరినాకే కట్ చేయండి, అప్పుడు బాగుంటుంది అన్నమాట. ఎంతసేపు పట్టదులేండి, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు ఆరిపోతుంది. చక్కగా ముక్కలు చూసారా ఎంత ఈజీగా ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ మనం ప్లేట్లోకి పెట్టి పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని ప్లేట్లోకి పెట్టుకుని చూడండి అసలు ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, అంత బాగున్నాయి అన్నమాట. వీటన్నిటిని ప్లేట్లోకి తీసేసుకొని మొత్తం అసలండి ఇది చాలా బాగుంటుంది. మనకి మైసూర్ పాక్ అంత లోపల కనుక గుల్ల గుల్లగా ఎలా వస్తుందో అలా వస్తుందండి. అసలు దీంట్లో ఏమన్నా వంట సోడా కూడా ఏమీ వేయలే, ఏం అక్కర్లే, అంత బాగుంటుంది. చూడండి అసలు ఎంత బాగా వచ్చింది. అంతేనండి, రెడీ అయిపోయింది. చూడండి అసలు దీన్ని ఒక ముక్క తీసి చూస్తే చూడండి మైసూర్ పాక్ ఉన్నట్టుగా చాలా చక్కగా చాలా చాలా బాగుంటుంది. చూడండి చాలా బాగుంది కదా. దీన్ని ముక్క కట్ చేసుకొని చూడండి అసలు లోపల అన్నమాట సాఫ్ట్గా ఉంది, నెయ్యి నెయ్యిగా అసలు వెన్న వెన్నగా అంత బాగుంటుంది అన్నమాట. మీరే ఒకసారి టేస్ట్ చూడండి, చివరిదాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంత బాగుంటుంది అన్నమాట. మీరు తప్పకుండా చేయండి. మీరందరూ తిని నా కామెంట్లో పెట్టండి. చాలా చాలా బాగా చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతేనండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.